Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ మండల కేంద్రంలో ఈరోజు రెండు వేలు రెండు వేల ఒకటి పదవ తరగతి విద్యా సంవత్సరానికి సంబంధించిన మిత్రులందరూ ఒక దగ్గర సమావేశమయ్యారు. ఈ సందర్భంగా"""వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడుమూతల దండాకోర్ వీరి పేరేమి, పోలీసులు వస్తున్నారు, ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి అంటూ ఆటలు ఆడి చిన్ననాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. శ్రీకృష్ణుడు కుచేలుడు వలె అందరూ కలిసిమెలిసి నలుగురికి ఆదర్శంగా ఉండాలని తెలియజేశారు.
ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో రెండు వేలు రెండు వేల ఒకటవ సంవత్సరంలో పదవ తరగతి వరకు అందరం కలిసిమెలిసి చదువుకున్నటువంటి స్నేహితులందరం స్నేహితుల దినోత్సవ సందర్భంగా ఒక్క దగ్గర హాజరయ్యాము. మరి ఒకరి యొక్క బాధక సాధకాలను, కష్ట సుఖాలను ఒకరినొకరు పంచుకున్నాము. ఇదే విధంగా అందరూ ఎప్పుడు కలిసిమెలిసి శ్రీకృష్ణుడు కుచేలుడు వలె అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని తెలియజేసుకున్నాము. ఒకరి బాధక సాధకాలలో, కష్ట సుఖాలలో మిత్రులందరూ ఒక్కటై ఆ యొక్క ఆపదలో ఉన్నటువంటి బా మిత్రుడి యొక్క కుటుంబాన్ని రక్షించాల్సిందిగా మేము నిర్ణయం తీసుకున్నాము. మరి చిన్ననాటి జ్ఞాపకాలైనటువంటి మేము ఆడుకున్నటువంటి ఆటలు వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి, దాగుడు మూతల దండాకోర్ వీరి పేరేంటి, పోలీసులు వస్తున్నారు ఎక్కడి దొంగలు అక్కడే గప్ చూప్ సంబారు బుడ్డి అంటూ చిన్ననాటి ఆటలను ఆడి మరి ఈరోజు మా యొక్క తీపి జ్ఞాపకాలైనటువంటి స్వీట్ మెమోరీస్ అయినటువంటి గుర్తులన్నింటినీ కూడా గుర్తు చేసుకోవడమే కాదు, మేము ఆడి సంబరాలను కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మిత్రులందరం కలిసి కేక్ అనేటువంటిది కూడా తా కడిగేసి మా ఒకరినొకరు ఈ విధంగా తినిపించుకోవడం కూడా జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు మిత్రులు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాము. Happy friendship day, happy friendship day, happy friendship day.